అందరికీ నమస్కారం. తెలంగాణ పోలీస్ అంటే మన రాష్ట్ర గౌరవం. పోలీస్ యూనిఫామ్ వేసుకొని సమాజానికి సేవ చేయడం ప్రతి యువకుడి కల. ఆ కలను నిజం చేసుకునే గొప్ప అవకాశం రాబోతుంది. తెలంగాణ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న అందరికీ తెలుసు. చాలామంది అనుకుంటుంటారు, నాకు సాధ్యమా, ఇన్ని పోటీదారుల్లో నేను సెలెక్ట్ అవుతానా? కానీ గుర్తుంచుకోండి, ఒక నిర్ణయం, ఒక పట్టుదల, ఒక స్ట్రాంగ్ ప్రిపరేషన్ చాలు, మీరు కూడా కానిస్టేబుల్ అవ్వచ్చు. ఈ వీడియో నేను చెప్పబోతున్నాను తెలంగాణ కానిస్టేబుల్ ఉద్యోగ ప్రాముఖ్యత, రాబోయే నోటిఫికేషన్లో అర్హతలు, వయసు పరిమితి, సిలబస్ వివరాలు మరియు ఎలా ప్రిపేర్ అవ్వాలన్న పూర్తి గైడు. మీరందరూ చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియో తర్వాత మీలో ఒక కొత్త జోషు, కొత్త నమ్మకం వస్తుంది. Telangana police notification update step by stepని క్లియర్గా మనం చూడబోతున్నాం. Notification release Telangana state level police recruitment board నుండి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల అవుతుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు ఖచ్చితంగా ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తూ ఉండాలి. ఇంకా 4-5 నెలల్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. వెబ్సైట్ మాత్రం అయితే మీరు ఖచ్చితంగా ఎవ్రీడే చెక్ చేసుకుంటుండండి. అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం అయితే ఆపొద్దండి. ఖచ్చితంగా మీరు ఎడ్యుకేషన్కి డైలీ టచ్లో ఉండండి. Daily everyday 2 to 3 hours అయితే మ్యాక్సిమం చదవడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. పోస్టులు వివరాలు, పోస్టులు ఎక్కడెక్కడ ఏ ఏ పోస్టులు వేకెన్సీ ఉన్నాయంటే కానిస్టేబుల్లో civil, AR, SAR, TSSP, SPF, fire service, sub ఇన్స్పెక్టర్లో వచ్చేసి ఇవన్నమాట. Jail warden, fire man, communication constable వంటి ఇతర పోస్టులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా కానిస్టేబుల్కి అర్హత ఏముండాలి అని అంటే 12th minimum pass అయి ఉండాలి. అదే సబ్ ఇన్స్పెక్టర్కి వచ్చేసి డిగ్రీ గ్రాడ్యుయేషన్ అయితే పూర్తి చేసి ఉండాలి. వయసు వచ్చేసి కానిస్టేబుల్ 18 నుంచి 22 సంవత్సరాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ ఉంటుంది. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ ఉంటుంది. ఖచ్చితంగా 5 years అయితే ఎక్స్టెన్షన్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్ఐకి 21 నుంచి 25 సంవత్సరాలు ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ వర్తిస్తుంది అనమాట. అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఆన్లైన్లో మాత్రం అప్లై చేయాలి. అప్లికేషన్ ఫీజు సుమారుగా 800 ఉంటుంది అనమాట. ఓసీ, బీసీ వాళ్ళకి, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే 400 రూపాయలు ఉంటుంది. మోడ్ టీఎస్ ఆన్లైన్ మీ సేవ ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. చూడండి, ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ ప్రిలిమినరీ టెస్ట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది, PET test, physical measurement test కూడా ఉంటుంది. తర్వాత ఫైనల్ టెస్ట్ అనేది ఒకటి నిర్వహించడం జరుగుతుంది. అంటే మెయిన్స్ అనే ఎగ్జామ్ కూడా అంటుంటారు. ఈ ఎగ్జామ్లో మన యొక్క కేటగిరీలో పోస్టులు ఏ జిల్లా నుంచి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయని, ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చినాయో అంటే క్యాస్ట్ల విధానంలోన మన క్వాలిఫికేషన్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత వచ్చేసి మెడికల్ టెస్ట్ ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. ఫిజికల్ టెస్ట్ వివరాలు ఏ విధంగా, ఫస్ట్ మనం ప్రిలిమినరీ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత అసలు ఫిజికల్ టెస్ట్ ఏ విధంగా నిర్వహిస్తుంది అంటే ఫస్ట్ 1600 మీటర్ పర్ మెన్కి రన్నింగ్ అయితే ఉంటుంది. అదేవిధంగా 800 మీటర్స్ ఫర్ ఉమెన్కి అయితే ఉంటుంది. లాంగ్ జంప్ కానీ, హై జంప్ కానీ, షార్ట్ పుట్ కానీ, 100 మీటర్ స్ప్రింట్ కానీ, ఇవన్నీ మనకైతే వివరాలు అఫీషియల్ వెబ్సైట్ వచ్చిన తర్వాత, అఫీషియల్లో ఒక మనకి రిలీజ్ చేసిన తర్వాత అక్కడ మీరు ఖచ్చితంగా ఎవ్రీ డే అఫీషియల్ వెబ్సైట్లో మీరు చెక్ చేసుకుంటూనే ఉండాలి. హైట్, చెస్ట్ మెజర్మెంట్స్ కూడా చెక్ చేస్తారు. అదేవిధంగా సిలబస్ వచ్చేసి ప్రిలిమ్స్కి, మెయిన్స్కి ఏ విధంగా ఉంటుంది అని అంటే జనరల్ స్టడీస్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అర్థమెటిక్ రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్, తెలుగు లాంగ్వేజెస్ అంటే ఇది ఎస్ఐకి ఉంటుందన్నమాట, తెలుగు, ఇంగ్లీష్ లాంగ్వేజెస్. అదేవిధంగా ఇంగ్లీష్ గురించి, గ్రామర్ గురించి వచ్చేసి కానిస్టేబుల్ సిలబస్లో అయితే మెన్షన్ చేసి ఉంది. 30 మార్కులు కానిస్టేబుల్ సిలబస్కి అయితే ఉంటుందన్నమాట. కాన్స్టిట్యూషన్, హిస్టరీ అంటే మనకు వచ్చేసి రాజ్యాంగం గురించి, భారతదేశ చరిత్ర గురించి, పాలిటీ గురించి, తెలంగాణ మూమెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి కూడా మన క్వశ్చన్లు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. టైం లైన్ ఏ విధంగా ఉంటుందంటే నోటిఫికేషన్ రిలీజ్ డేట్ తర్వాత రాబోతుంది, తర్వాత 2025 అనుకోవచ్చు. అంటే 2025 సంథింగ్ లాస్ట్లో అంటే డిసెంబర్లో వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు నోటిఫికేషన్ విడుదల అయిన వెంటనే మనకి జరుగుతుందన్నమాట. చూడండి, ఎగ్జామ్ డేట్స్ అయితే ప్రిలిమినరీ టెస్టు, పీఈటీ, పిఎంటీ, అదేవిధంగా లాస్ట్లో ఉంటుంది ఫైనల్ టెస్టు. ఇవి జరిగిన తర్వాత మనకి తర్వాత జరుగుతుంది డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ అని ఆల్రెడీ మనం కూడా చెప్పాం. ఇప్పుడు చూడండి, 10th point వచ్చేసి ఏంటంటే అఫీషియల్ అప్డేట్స్ ఎలా తెలుసుకోవాలి. చూడండి, వెబ్సైట్ అయితే ఇక్కడ ఇచ్చినాం, www.tslprb.in అనే ఒక వెబ్సైట్ అయితే మనం గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే సరిపోతుంది. లేదా పేపర్స్, ఎవ్రీడే న్యూస్ పేపర్ చదివే ఉంటే ఎవ్రీడే న్యూస్ పేపర్లో చూడొచ్చు. అదేవిధంగా సోషల్ మీడియాలో చెక్ చేయొచ్చు. యూట్యూబ్ ద్వారా కూడా రాబోయే అప్డేట్స్ని అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ప్రిపరేషన్ టైం టేబుల్ 90 days plan ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీ అందరికీ ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 లాగా మీకైతే నేను చెప్పబోతున్నా. ఫేజ్ 1లో వచ్చేసి డే 1 నుంచి డే 30 వరకు ఏ విధంగా ప్రిపరేషన్ అవ్వాలంటే ఫస్ట్ బేసిక్ మీద, తర్వాత ఫౌండేషన్ ఉండాలి బాగా. అంటే మార్నింగ్ ఒక 2 అవర్స్ వచ్చేసి అర్థమెటిక్లో వచ్చేసి percentage, ratios, time and work, profit and loss మీద ఎక్కువగా టైం కేటాయించాలి. ఎందుకంటే కానిస్టేబుల్ ఎగ్జామినేషన్స్ కూడా క్వశ్చన్స్ ఎక్కువగా వస్తే ఇక్కడ నుంచి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ ఈ యొక్క టాపిక్స్ మీద మీరు బాగా గ్రిప్ తెచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్ వచ్చేసి 2 అవర్స్ వచ్చేసి జనరల్ స్టడీస్ మీద history, polity, geography, Telangana movement మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్లో అనమాట. మొత్తం ఓన్లీ బేసిక్స్ ఫౌండేషన్ మీద ఒకటే మీరు ఫస్ట్ 30 డేస్లో ప్లాన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి రీజనింగ్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. రీజనింగ్లో కూడా ఎక్కువగా బ్లడ్ రిలేషన్స్, అదేవిధంగా డైరెక్షన్స్, అదేవిధంగా వచ్చేసి సిలాయిజమ్స్, అదేవిధంగా వచ్చేసి కౌంటింగ్ ఫిగర్స్, అదేవిధంగా ఇంకొకటే మన సిట్టింగ్ అరేంజ్మెంట్స్, వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే ఇక్కడ నుంచి కూడా మన క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అదే నైట్ 1 అవర్ అయితే తెలుగు, ఇంగ్లీష్ గ్రామర్ మీద ఎక్కువగా అయితే ఫోకస్ చేయండి. అదే టాస్క్ వచ్చేసి రోజు కనీసం 2 మార్క్ టెస్ట్లు అయితే రాయాలి. ఖచ్చితంగా రీజనింగ్ మీద అర్థమెటిక్ మీద ఎందుకు ఎగ్జామ్ రాయమంటున్నామంటే ఎక్కువగా మార్క్స్ వచ్చేది ఇక్కడ నుంచే కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవ్రీ డే ఈ మీరు ఏ అయితే చాప్టర్ల మీద ప్రాక్టీస్ చేశారో అందు మీద కొన్ని క్వశ్చన్లు ప్రీవియస్ క్వశ్చన్లు అయితే మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ఖచ్చితంగా జనరల్ స్టడీస్లో అయితే తెలంగాణ మూమెంట్ స్పెషల్ ఫోకస్ పెట్టాలి. తెలంగాణ మూమెంట్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాలి ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ మార్క్స్ అక్కడ నుంచి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఫేజ్ 2 వచ్చేసి డే 31 నుంచి డే 60 వరకు అంటే అడ్వాన్స్డ్గా ప్రాక్టీస్ చేయాలి. అడ్వాన్స్ లెవెల్ అంటే కొంచెం కష్టమైన టాపిక్లు అనమాట. మార్నింగ్ 2 అవర్స్ వచ్చేసి అర్థమెటిక్ హై లెవెల్లో ప్రాక్టీస్ చేయాలి. హై లెవెల్ చాప్టర్స్ ఏమున్నాయంటే మెన్సురేషన్ మీద ఖచ్చితంగా ఎస్ఐ ఎగ్జామినేషన్కి అయితే 15 నుంచి 20 క్వశ్చన్లు అయితే రావచ్చు. ఫస్ట్ మనం అదే కానిస్టేబుల్ అయితే 3 to 5 marks అయితే ఖచ్చితంగా మెన్సురేషన్ నుంచి వస్తాయి కాబట్టి ఎక్కువ మెన్సురేషన్లో 3D మీద ఫోకస్ చేయండి, అంటే 3 డైమెన్షన్ మీద ఫోకస్ చేయండి. ఆల్జీబ్రా, డేటా ఇంటర్ప్రిటేషన్ దీనిల మీద కూడా మీరు బాగా ఎక్కువగా ఫోకస్ చేయాలి. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చి 2 అవర్స్ వచ్చేసి తెలంగాణ ఎకానమీ, కరెంట్ అఫైర్స్ మీద, స్టేట్ అండ్ నేషనల్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. మన స్టేట్ ప్రాముఖ్యత ఏముంది, అదేవిధంగా నేషనల్లో ఏ విధంగా ఉన్నాయనేది ఖచ్చితంగా చూసుకోవాలి. స్పోర్ట్స్ మీద ఖచ్చితంగా అయితే ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. ఈవినింగ్ వచ్చేసి 2 అవర్స్ రీజనింగ్ పజిల్ బేస్డ్, అదేవిధంగా లాజికల్ థింకింగ్ మీద మీరైతే ఖచ్చితంగా రీజనింగ్ని చేయాల్సి ఉంటుంది. చూడండి, నెక్స్ట్ నైట్ వచ్చేసి 1 అవర్ ఇంగ్లీష్లో వచ్చేసి ఇంగ్లీషు అండ్ తెలుగు ఎస్ఎస్ని ప్రాక్టీస్ చేయాలి. అంటే ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్కి ఫస్ట్ మనం మినిమం క్వాలిఫై అవ్వాలి. అదేవిధంగా మనం ఎంత జనరల్ స్టడీస్లో ఎంత స్కోర్ చేసినా, అదేవిధంగా అర్థమెటిక్ రీజనింగ్ ప్యూర్ మ్యాథ్స్లో ఎంత స్కోర్ చేసినా మనం ఖచ్చితంగా లాంగ్వేజెస్లో క్వాలిఫై కాకపోతే మీకు ఖచ్చితంగా మీకు 200కి పేపర్ 1లో వచ్చేసి 120, పేపర్ 2లో వచ్చేసి 130, అట్లా 250 బోత్ యాడ్ చేసుకున్న 250 అబోవ్ వచ్చినా కూడా మీకు నో యూస్. ఓకే, ఖచ్చితంగా మీరు ఈ రెండిట్లో కూడా మీరు ఖచ్చితంగా క్వాలిఫై విధానంగా ఎక్కువగా చూసుకోవాలి. ప్రతి సండే వచ్చేసి ఫుల్ లెంత్ మోడల్ టెస్ట్ అయితే రాయాలి. చూడండి, ఇది కూడా ఫుల్ లెంత్ టెస్ట్ ఎట్లా రాస్తారంటే ఆల్రెడీ ప్రీవియస్ మనకు ఆల్రెడీ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే కానిస్టేబుల్ ఎగ్జామినేషన్ ప్రీవియస్ ఎగ్జామ్స్ ఏ విధంగా జరిగినాయో ఆ ఎగ్జామ్కి సంబంధించిన క్వశ్చన్ని ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. ఏ లెవెల్ వరకు తీసుకెళ్తున్నాడో తర్వాత ఆ లెవెల్ని కొంచెం అడ్వాన్స్ లెవెల్లో మీరు ప్రిపేర్ అయ్యాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవ్రీ సండే ఖచ్చితంగా ఒక మోడల్ టెస్ట్ అయితే రాయండి. దగ్గరలో ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఉంటే ఆఫ్లైన్లో రాయండి, లేదంటే ఆన్లైన్లో ఏదైతే బాగుంటుందో ఒకసారి చెక్ చేసి ఆన్లైన్లో తీసుకోండి. ఫిజికల్ ప్రాక్టీస్ అయితే ఉదయం రన్నింగ్ ఖచ్చితంగా చేయాలి. ఎవ్రీడే కాకపోయినా ఈవినింగ్ కాకపోయినా మార్నింగ్ చేయండి, మార్నింగ్ కాకపోయినా ఈవినింగ్ చేయండి. ఎందుకంటే మెయిన్ అఫీషియల్ నోటిఫికేషన్ డేట్స్ వచ్చిన తర్వాత ఎవ్రీడే మీరు ఉదయం ప్రాక్టీస్ చేయడానికి ఎక్కువగా ఫోకస్ చేయండి. లేదు నేనంటే ఖచ్చితంగా జిమ్ అన్నా చేయండి. జిమ్ వర్క్ చేసినా కూడా మీకు యూజ్ అవుతుంది. అదేవిధంగా ఫేజ్ 3 మీరు చూసినట్లయితే 61 నుంచి 90 డేస్ అంటే రివిజన్. ఏవైతే మీరు చదివారో, ఏ టెస్ట్లు అయితే మీరు ప్రాక్టీస్ చేశారో, ఏ అయితే ఎగ్జామ్ రాసి ఏదందులో ఏ మిస్టేక్లు చేసినారో అవి రెక్టిఫై చేసుకుంటూ మరీ ఒకసారి రివిజన్ చేయాలి. అవి రివిజన్ చేయడం వల్ల మీకు చాలా యూజ్ అవుతుంది. మార్నింగ్ 3 అవర్స్ ప్రీవియస్ పేపర్ని ప్రాక్టీస్ చేయాలి ఎవ్రీ డే ఖచ్చితంగా మార్నింగ్. ఇప్పుడు చూడండి, ఫస్ట్లో మనం 7 అవర్స్ వరకు మనం చదివే వాళ్ళము. ఇప్పుడు చూడు థర్డ్ ఫేజ్లో వచ్చేసి 8 అవర్స్ చదువుతున్నాం. ఈ 8 అవర్స్ చదివిన తర్వాత చూడండి రివిజన్ టెస్ట్ మాత్రం చేస్తారు, ప్రీవియస్ పేపర్ని ప్రాక్టీస్ చేయాలి. మీరు ప్రీవియస్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయకపోయినట్లు మీరు ఎగ్జామ్కి వెళ్తే మాత్రం మార్క్స్ అయితే తక్కువ తెచ్చుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఏ లెవెల్ ఆఫ్లో క్వశ్చన్స్ ఇస్తున్నారు, ఏ లెవెల్ ఆఫ్లో మీరు ప్రిపేర్ అవ్వాలనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఆఫ్టర్నూన్ 2 అవర్స్ వచ్చేసి తెలంగాణ హిస్టరీ మూమెంట్ రివిజన్ చేయాలి. అంటే తెలంగాణ మూమెంట్ని హిస్టరీని రివిజన్ చేసే విధంగా, ఎందుకంటే హిస్టరీ మీద ఎక్కువగా మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎక్కువగా దాని మీద కూడా మీరు రివిజన్ చేసే విధానం ఉండాలి. ఈవినింగ్ 2 అవర్స్ వచ్చేసి మార్క్ టెస్ట్ని అయితే ప్రాక్టీస్ చేయాలి. నైట్ 1 అవర్ వచ్చేసి వీక్ ఏరియాస్ రివిజన్ చేయాలి. ఎక్కడైతే నువ్వు వీక్ ఉన్నావో, ఏ టాపిక్ మీద అయితే వీక్ ఉన్నావో, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో, ఎక్కడైతే వీక్ ఉన్నా అని మీకు అనిపిస్తుందో ప్రీవియస్ ఎగ్జామినేషన్స్ని మోడల్ ఎగ్జామ్ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఏ సబ్జెక్ట్లో మీరు స్కోర్ తక్కువ తెచ్చుకుంటున్నారు, ఏ సబ్జెక్ట్లో తెచ్చుకున్న దాంతో పాటు ఏ టాపిక్లో తక్కువ తెచ్చుకుంటున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మీరు అక్కడ కూడా ఎక్కువ ఫోకస్ చేయాలి. తర్వాత టాస్క్ ఏ విధంగా ఉంటుందంటే రోజు కనీసం 1 గ్రాండ్ టెస్ట్ కంపల్సరీ. రోజుకు ఒక టెస్ట్ అయితే మీరు ఖచ్చితంగా రాయాలి. ఎప్పుడు? థర్డ్ ఫేజ్లో. లాస్ట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మెయిన్స్ లాగా ప్రిపేర్ అవ్వాలి. ప్రిలిమినరీ ఎగ్జామ్ అయినా మెయిన్స్ విధానంలో నువ్వు ప్రిపేర్ అయితే మెయిన్స్కి కూడా నీకు యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ 90 డేస్ మీద మీరు ఫుల్ ఫోకస్ చేయండి. ఎవ్రీ డే 6 అవర్స్ మ్యాక్సిమం చదవండి. రిమైనింగ్ అవర్స్ అంతా మీరు ఏదో ఒకటి పార్ట్ టైం జాబ్ లాగా కానీ చేసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు లేదనేది ఎవరైతే చెప్పలేం. మ్యాక్సిమం అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి డిసెంబర్లో. చూడండి, మీకు అవి ఆ విధంగా చేయాలి. తర్వాత ఫిజికల్ ట్రైనింగ్ వచ్చేసి రన్నింగ్, లాంగ్ జంపు, హై జంపును కూడా ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టండి. ఎందుకు ఇవి ప్రాక్టీస్ చేయమంటున్నానంటే 1 or 2 మార్క్స్తో మిస్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మనకి ఏదో ఒక జాబ్ అంటే టీఎస్ఎస్పిలో రావడం కానీ, ఏఆర్లో రావడం కానీ, ఏదో ఒక జాబ్లో మనకి ఛాన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీరు గ్రౌండ్ మెరిట్ని ఎక్కువ పెట్టుకుంటే మనకి ఈజీగా ఏదో ఒక జాబ్ సివిల్లో కాకపోయినా ఏఆర్లో కానీ సంథింగ్ ఏదో ఒక జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి.
ఫిజికల్ ప్రిపరేషన్ టైం టేబుల్ అంటే ఫిజికల్కి సంబంధించిన టైం టేబుల్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఆఫ్టర్ నెక్స్ట్ ప్రిలిమ్స్ క్లియర్ అయిపోయిన తర్వాత మీరు ఫిజికల్ మీద ఫోకస్ చేసే విధానం కూడా చెప్తున్నా. తర్వాత మెయిన్స్కి ఏ విధంగా ఉంటుందో అనేది ఫస్ట్ సేమ్ మళ్ళీ ఇది ఎలా అయితే ఫాలో అయినారో అదే విధంగా మెయిన్స్కి అదే విధంగా ఫాలో అయ్యండి. ఏమంటే ఈ యొక్క ఫిజికల్ ప్రిపరేషన్ టైం టేబుల్ అయితే అక్కడ ఉండదు. చూడండి, మార్నింగ్ 6 నుంచి 7 వరకు అయితే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. మీరు ఎందుకు ఈ టైంలో ప్రాక్టీస్ చేయండి అని అంటున్నానంటే మ్యాక్సిమం ఇంకా ఎక్కువ అయ్యే కొద్దీ ఇంకా బెటరే. ఎందుకు ఎక్కువ అయిన కొద్దీ బెటర్ అంటే మీకు అక్కడ గ్రౌండ్ టైమింగ్స్ కూడా 8 కాదు 9, ఒక్కొక్కరు 10, 11 కూడా పడే వాళ్ళు ఉంటారు అనమాట. అంటే మార్నింగ్ ఎంత లేట్గా ప్రాక్టీస్ చేస్తే మీకు అంత బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. సార్ మార్నింగ్ 5 గంటల నుంచి 6 గంటల వరకు కొట్టినా సార్, తర్వాత నాకు 11 గంటలకి పడింది రన్నింగ్, అందుకే నాకు మెరిట్ తగ్గింది, ఇలాంటి ఏమి చెప్పుకోకున్నట్ల ఖచ్చితంగా మీరు 1 వీక్ వచ్చేసి 7 o'clock practice చేయండి, ఇంకొక 1 వీక్ వచ్చేసి 8 o'clock practice చేయండి, ఇంకొక 1 వీక్ వచ్చేసి 9 కూడా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎర్లీగా వెళ్ళారంటే ఫస్ట్లోనే మీకు బ్యాచెస్ పడతాయి, ఆ బ్యాచ్లోనే మీకు రన్నింగ్ పెట్టడం అయితే జరుగుతుంది. మీరు ఏ టైంలో ప్రాక్టీస్ చేసినారో దానికన్నా ఒక 3 అవర్స్ ముందు వెళ్ళే తీరు చూసుకుంటే అక్కడ మీరు అనుకున్న టయానికి రన్నింగ్ పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న మెరిట్ అయితే పెట్టొచ్చు. మీరు ఇప్పుడు లేట్గా వెళ్ళి మార్నింగ్ 9కి వెళ్తాను, అప్పుడు నాకు 9కే రన్నింగ్ పెట్టాలంటే కాదు, ముందుగానే వెళ్ళండి, మీకు తొందరగా ఎర్లీగా మీరు అనుకున్న టయానికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చూడండి, మార్నింగ్ 7 నుంచి 7:30 వరకు వచ్చి వామప్, పుషప్, సిటప్స్ ఇవి మీరు కూడా ఎక్సర్సైజ్లు అయితే చేయండి. ఖచ్చితంగా మనం ఒక టైం టేబుల్ పెట్టుకోవాలి. నేను ఇంకా ఇక్కడ ఎక్కువ టైం టేబుల్ పెట్టాను. జస్ట్ పోవడానికి గ్రౌండ్కి వెళ్ళడానికి 5 మినిట్స్, రావడానికి ఒక 5 మినిట్స్ వెహికల్ ఉన్న వాళ్ళకి. వెహికల్ లేని వాళ్ళకైతే పోవడానికి 10 మినిట్స్, రావడానికి ఒక 10 మినిట్స్ తీసుకొని తర్వాత అక్కడ మీరు ఖచ్చితంగా రన్నింగ్ ప్రాక్టీస్ చేయాల్సింది 20 మినిట్స్, 30 మినిట్స్, 40 మినిట్స్ కాదండి. ఖచ్చితంగా మీరు రన్నింగ్ 1600 మీటర్స్ కాబట్టి ఓన్లీ 1600 మీదే ప్రాక్టీస్ చేయండి. లాంగ్ రన్నింగ్ కానీ అవన్నీ చేయాల్సిన అవసరం అయితే ఎటువంటి పరిస్థితుల్లో లేదు. ఈ టైం టేబుల్ ఫాలో అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఇవి కూడా ఫాలో అయితే అంత ఇబ్బంది ఏం లేదు. ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేసే వాళ్ళకైతే మీరు ఎవ్రీడే జస్ట్ రన్నింగ్ 5 మినిట్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువ అయితే ప్రాక్టీస్ చేయకూడదు. Warm up 10 minutes, running 5 minutes, మొత్తం దగ్గర దగ్గర 15 మినిట్స్ ప్రాక్టీస్ చేయాలి. పోవడానికి ఒక 5 మినిట్స్, రావడానికి ఒక 5 మినిట్స్, మ్యాక్సిమం అంటే 25 మినిట్స్ మాత్రమే గ్రౌండ్కి కేటాయించే విధానంగా చూసుకోండి. తర్వాత ఫర్దర్గా పోయే కొద్దీ పోయే కొద్దీ మీ టైంని ఇంక్రీజ్ చేసుకోండి. సార్ నా బ్రీతింగ్ కంట్రోల్ లేదు, బ్రీతింగ్ కంట్రోల్ లేదు కాబట్టి నేను అందుకోసం లాంగ్ రన్ వేస్తున్నా, అవన్నీ అవసరం లేదు. మనకు ఎంతైతే ఉందో 1600 మీటర్ ఉంది కాబట్టి దాంట్లోనే ఎక్కడ ఎక్కువ స్ట్రెంత్ పెట్టాలి, ఎక్కడ తక్కువ పెట్టాలి అనేది మీరు ఒక 1600 మీద బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు దాని మీద ఉన్న లోపాలు ఎక్కడున్నాయి, సక్సీడ్స్ ఎక్కడున్నాయి, లిమిటేషన్స్ ఎక్కడున్నాయి అనే దాని మీద మీకు బాగా అవగాహన అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ విధంగానే ప్రాక్టీస్ చేయండి. ఎవరో చెప్పారు లాంగ్ రేస్ చేయడం వల్ల నాకు ఖచ్చితంగా బ్రీతింగ్ కంట్రోల్ అవుతుంది, అదే అవుతుంది, ఇదే అవుతుంది అని టైం వేస్ట్ మాత్రం అసలుకు చేసుకోవద్దండి.
నాలుగే రౌండ్లు ప్రాక్టీస్ చేయండి. ఎవ్రీ డే 1600 ఉండొచ్చు, 1800 మీటర్స్ మనకు రన్నింగ్ ఉండొచ్చు. ఖచ్చితంగా మ్యాక్సిమం 4 రౌండ్స్ అయితే ప్రాక్టీస్ చేయండి. 4 రౌండ్స్లో ఎక్కడ స్లో అవ్వాలి, ఎక్కడ స్పీడ్ వెళ్ళాలి, ఎక్కడ నెమ్మదిగా అంటే ఏ విధమైన మనం లాస్ట్లో ఫుల్ స్ట్రెంగ్త్ ఇవ్వాలంటే ఏ రౌండ్లో కొద్దిగా తక్కువ రన్నింగ్ కొడితే బెటర్ అనేదాన్ని స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ ఎలా పరిగెత్తాలి, తర్వాత సెకండ్ రౌండ్కి ఎలా పరిగెత్తాలి, థర్డ్ రౌండ్కి ఎలా వెళ్ళాలి, లాస్ట్ 100 మీటర్స్ ఏ విధంగా పరిగెత్తాలి అనే దాని మీద కూడా మీరు ఎక్కువ దృష్టి కేంద్రీకరించాలి. ఫస్ట్ అయితే మీరు ఖచ్చితంగా సింపుల్గానే ప్రాక్టీస్ చేయడం is the best. Next evening 5 నుంచి 6 వరకు వచ్చేసి లాంగ్ జంపు, హై జంప్ ఇలా ఏం అవసరం లేదు పర్టికులర్గా ఇలానే ప్రాక్టీస్ చేయాలని. మీరు రన్నింగ్ చేసిన తర్వాత మీ బాడీ వార్మప్ ఉన్న తర్వాత ఎప్పుడైనా లాంగ్ జంప్ను కానీ హై జంప్ను కానీ ఇవన్నీ ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. డైరెక్ట్ కొంతమంది గ్రౌండ్కి వెళ్తుంటారు, డైరెక్ట్ లాంగ్ జంప్ను ప్రాక్టీస్ చేస్తుంటారు. అలా చేయకూడదు. బాడీ నీకు వార్మప్లోకి వచ్చిన తర్వాత నువ్వు ఖచ్చితంగా అప్పుడు లాంగ్ జంప్ మీద ఎక్కువగా స్ట్రెంత్ ఉపయోగించాలి. లేదు నేను నార్మల్గా డైరెక్ట్గా లాంగ్ జంప్ దుంకుతా, హై జంప్ దుంకుతా అంటే ఖచ్చితంగా యాంకిల్ పెయిన్స్ కానీ ఖచ్చితంగా నీకు ఏదో ఒక నీ పెయిన్స్ కానీ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. బాడీ ఫుల్ వార్మప్లో ఉన్నప్పుడు మాత్రమే మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇదంతా గుర్తుపెట్టుకోండి. ఇవి ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా ప్రాక్టీస్ చేయకూడదు, ప్రతి ఒక్కటి మనం ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వకూడదు అన్నీ క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందరికీ ఆల్ the best. ప్రతి ఒక్కరికి జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంఆర్ స్టడీ సర్కిల్ మీకు తెలియపరుస్తుంది. Thank you so much. Have a nice day.